Hello guys, welcome back to my channel. So ఈరోజు అయితే మీకోసం ఒక కొత్త నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. అది సైనిక్ స్కూల్లో నోటిఫికేషన్స్ అండి. ఇందులో చాలా పోస్టులు అయితే మీకు ఓపెనింగ్స్లో ఉన్నాయి. Computer science, TGT science, TGT English, TGT computer science, ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్, సంగీతం ఉపాధ్యాయులు, ఇంకా వార్డ్ బాయ్ పోస్టులు కూడా ఓపెన్లో ఉన్నాయి. సో మొత్తం ఖాళీలు వచ్చేసి 11 వచ్చినాయి అండి, 11 ఉన్నాయి. సో 18 to 40 years మధ్యలో ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. విద్యా అర్హత వచ్చేసి 10th లేదా ఏదైనా degree, MSc, MCA, BEd, MEd చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇవైతే కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ అండి. సో శాలరీస్ వచ్చేసి 19,000 to 66,000 అయితే ఇస్తున్నారు. సో పోస్ట్ని బట్టి శాలరీస్ అయితే ఉంటాయి. సో దరఖాస్తు చేసుకుని స్టార్టింగ్ డేట్ వచ్చేసి 17 January 2026. So ending వచ్చేసి 7th January 2026. మీరు అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో వాళ్ళు ఇచ్చిన పోస్ట్ దానికి అర్హతలు కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. సో కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైతే ఎంఈ, ఎంటెక్, బీఈడి, ఎంఈడి చేసిన వాళ్ళు 50% మార్క్స్ కలిగిన వాళ్ళైతే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ పీజీటీ సేమ్ దీనికి శాలరీ వచ్చేసి 76,000 పర్ మంత్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఆ స్కూల్ వాళ్ళే అకామిడేషన్ ఇంకా ఫుడ్ అంతా వాళ్ళదే అప్లికబుల్ మొత్తం. సో దీనికైతే 5 years of teaching experience అయితే ఉండాలి ఏదైనా పబ్లిక్ స్కూల్లో, ఏదైనా స్కూల్లో. నెక్స్ట్ వచ్చేసి టీజీటీ సైన్స్, దీనికైతే ఏదైనా డిగ్రీ, బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉండాలి. దీనికి కూడా 50% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. నెక్స్ట్ టీజీటీ ఇంగ్లీష్ అయితే ఏదైనా బ్యాచిలర్ డిగ్రీతో పాటు బీఈడి డిగ్రీ కూడా చేసి ఉండాలి. దీనికి కూడా 50% మార్క్స్ అయితే కలిగి ఉండాలి మీకు. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ అయితే బీసీఏ చేసిన వల్ల అప్లై చేసుకోవచ్చు. సో టీజీటీ సైన్స్కి అయితే శాలరీ వచ్చేసి 66,000 పర్ మంత్ ఉంటుంది. So minimum 5 years of teaching experience ఉండాలి. సో టీజీటీ కంప్యూటర్ సైన్స్కి కూడా సేమ్ 66,000 పర్ మంత్ అయితే ఇచ్చేసారు. సో ఎవరైతే మీ ఫ్రెండ్స్ governmentjobs కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి ఈ యూట్యూబ్ వీడియోని అయితే సెండ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మరిన్ని వాటి కోసం మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నేను అప్లికేషన్ ఇంకా నోటిఫికేషన్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో ఇది చూస్తున్నందుకు చాలా thanks.